యా నిన్న జేసీబీ షోరూమ్కి వెళ్ళిన. ఇది పెద్దంబర్పేట హైదరాబాద్ విజయవాడ హైవేకి ఉంటుంది అన్నట్టు. ఇంతకుముందు హైదరాబాద్లో రెండు బ్రాంచెస్ ఉంటుండే, ఒకటి కూకట్పల్లిలో ఉంటుండే, ఒకటి పెద్దంబర్పేట కాడ ఉంటుండే. ఈ మధ్యలో కూకట్పల్లి తీసేసిరంట, తీసేసి సంగారెడ్డి సైడ్ ఏం పెట్టిరంట, ఇక్కడ ఒకటి పెట్టిరు అన్నట్టు. ఇప్పుడు హైదరాబాద్ నియర్ బై ఉండేది సంగారెడ్డి, అది చాలా లాంగ్ ఉంటుంది. కానీ హైదరాబాద్ దగ్గరలో మాత్రం ఈ పెద్దంబర్పేట కాడనే ఉంటుంది. చాలా బండ్లు ఉన్నాయి ఈ మధ్యలో, బండ్లు కానీ బాగానే సేల్ అవుతున్నాయి అన్నట్టు. ఎందుకంటే మా సైడ్ బండ్లే రెండు మూడు బండ్లు బుకింగ్ చేసేసారు అన్నట్టు. కాకపోతే అన్ని చిన్న బండ్లు, ఎక్స్పర్ట్ బండ్లే బుక్ చేస్తారు. ఈ బండి ఆల్రెడీ సేల్ అయిపోయింది అన్నట్టు. ఇది ఆల్రెడీ అందుకే గేట్ పాస్ కోసం ఆగింది. ఏమైందంటే ఇప్పుడు ఎక్స్పర్ట్ ప్లస్లా ఉండే బండి వస్తలేదంట, ఇప్పుడు ఎక్స్పర్ట్లే ఉన్నాయంట. తర్వాత దానికంటే ఇంకా బెటర్ దానిగా ఒకటి లాంచ్ చేయాలనుకుంటున్నారంట. అడిగినా ఎక్స్పర్ట్ ప్లస్ వస్తుందా అంటే వస్తలేదు, ఎక్స్పర్ట్లు ఉన్నాయి, తర్వాత ఇంకా ప్లస్ కన్నా వేరే మోడల్లో లాంచ్ చేయాలని ఉన్నారు అని చెప్పారు. చూడాలి మరి ఇంకా కొత్త బండి దీంట్లో ఏమేమి వస్తాయి అనేది. కాకపోతే ఎక్స్పర్ట్ పికప్ ఎక్కువ ఉండదు, కొంచెం తక్కువ ఉంటుంది, మైలేజ్ ఎక్కువ వస్తుంది. కాకపోతే పికప్ ఎక్కువ లేకపోయేసరికి ఊళ్ళలో ఎక్కువ పని చేయలేము దాంతో, పికప్ తక్కువ కాబట్టి. చూడాలి.